నమస్తే అండి. బాపట్లలో సూర్యలంక బీచ్ దగ్గర అమరలింగేశ్వర ఆలయం ఉన్నది. అమరలింగేశ్వర ఆలయం అన్నపూర్ణాదేవి మరియు గణపతి దేవుడు ఉన్నారు. సూర్యలంక రోడ్డు బీచ్ దగ్గర అమర అమర్నాథ్ లింగేశ్వర ఆలయం విగ్రహం మిరుమిట్లు గొలుపుతూ ఉంది. ఫస్ట్ ఎంట్రన్స్లోనే నందీశ్వరుడు, తర్వాత అన్నపూర్ణాదేవి, మధ్యలో శివలింగం, కుడివైపు గణపతి దేవుడు ఉన్నాడు. ఈ గుడి రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో కట్టారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ప్రారంభించారు. ఇప్పుడు మాజీ శాసనసభ్యులు మన కోన రఘుపతి గారు ఆధ్వర్యం మీద ఆధ్వర్యంలో ఆలయాన్ని ప్రారంభించారు. సూర్యలంక బీచ్ దగ్గర చూడటానికి వచ్చిన వారు తప్పక చూడవచ్చు.
జై జై గణేశ, జై కొడత గణేశ, జయములివ్వు బొజ్జ గణేశ. హాయ్ హాయ్ గణేశ, అడిగేస్తా గణేశ, అభయమివ్వు బుజ్జి గణేశ. లోకం నలుమూలలా లేదయ్యా కులాస, దేశం పలువైపులా ఏదో రభస, మోసం జనసంఖ్యలా ఉందయ్యా హమేష, పాపం హిమగిరులుగా పెరిగెను తెలుసా. చిట్టి ఎలుకను ఎక్కి గట్టి కుడుములు మెక్కి చిక్కు విడిపించగ నడిపించగ చెయ్యి తమాషా.
గం గణపతి గం గణపతి గం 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 గణపతి.
జై జై గణేశ, జై కొడత గణేశ, జయములివ్వు బొజ్జ గణేశ. హాయ్ హాయ్ గణేశ, అడిగేస్తా గణేశ, అభయమివ్వు బుజ్జి గణేశ.
గణ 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 గణ.
నందేమో నాన్నకి, సింహం మీ అమ్మకి వాహనమై ఉండలేదా? ఎలకేమో తమరికి, నెమలేమో తంబికి రథమల్లే మారలేదా? పలుజాతుల భిన్నత్వం కనిపిస్తున్నా కలిసుంటూ ఏకత్వం బోధిస్తు.